హాయ్ అండి. ఈరోజు టాపిక్ ఏంటి అంటే, కడపలో హర్ష అని 9 ఏళ్ల బాబుకి క్యాన్సర్ వచ్చింది. క్యాన్సర్ వచ్చిన తర్వాత ఎన్నో హాస్పిటల్కి తీసుకెళ్లారు, ఎంతోమంది దగ్గర వైద్యం చేయించారు. ఎక్కడ వైద్యం చేయించినా రికవరీ అవ్వకపోతే వాళ్ళ ఫాదర్ ఎవరైతే శ్రీహరి గారు ఉన్నారో ఆయన ఎక్కడో ఇన్స్టాగ్రామ్లోనే ఎక్కడో రీల్స్ చూసారట. ఉత్తరప్రదేశ్లో అక్కడ ఒక బావి ఉంటుంది, ఆ బావిలో వాటర్ తాగితే ఎలాంటి జబ్బులైనా నయమవుతాయని చూసారట పాపం. చూసారండి, ఒక తండ్రి ప్రేమ ఎంత బాధాకరమైనంటే ఒకగానొక కొడుకు ఎన్నో హాస్పిటల్ తిరిగారు. 9 ఏళ్ల బాబు క్యాన్సర్తో చనిపోతాడు, క్యాన్సర్తో అల్లాడుతున్నాడు పిల్లాడు అంటే ఎన్ని ట్రీట్మెంట్లు ఇప్పించుంటారు చెప్పండి. అంటే దైవబలం అయిపోయింది, నమ్మకం అయిపోయింది, ట్రీట్మెంట్ అయిపోయింది. ఇంకా ఎదుటి వాళ్ళు ఏది చెబితే అది వెంటనే కొడుకును బతికించుకోవాలనేది ఒకటే ఒకటే ఆయన బ్రెయిన్లోకి వచ్చింది. రావటంతోనే హర్షాన్ని తీసుకుని, వాళ్ళ బ్రదర్ని తీసుకుని, వాళ్ళ కూతుర్ని తీసుకుని ఆయన శ్రీహరి గారు కలిసి ఢిల్లీకి ఫ్లైట్లో ఆదివారం రోజు బయలుదేరి వెళ్ళారు. కడప నుంచి బయలుదేరి ఢిల్లీకి వెళ్ళి ఫ్లైట్ ఎక్కి, హైదరాబాద్కి వెళ్ళి ఫ్లైట్ ఎక్కి ఢిల్లీకి వెళ్ళినట్టున్నారు. మరి ఎక్కడి నుంచి ఫ్లైట్ ఎక్కారో కానీ ఢిల్లీలో దిగారు. దిగిన తర్వాత అక్కడ క్యాబ్ మాట్లాడుకున్నారు. క్యాబ్ మాట్లాడుకుని రోడ్ బై రోడ్ మార్గన్న ఈ క్యాన్సర్ బాబు ఎవరైతే ఉన్నాడో బాబుని తీసుకుని హర్షాని వెళ్ళటం జరిగింది. కానీ అండి, పక్క వాళ్ళు కూడా ఒక్కొక్కసారి కొన్ని కొన్ని సలహాలు ఇవ్వాలండి. ఆరోగ్యం బాగాలేని బాబు కదా, వాటర్ తీసుకురండి, మీరు ఎవరైనా వెళ్ళి అవి తాగిద్దాం, దాని తర్వాత కొంచెం రికవరీ అయిన తర్వాత బాబుని తీసుకెళ్దామని చెప్తూ ఉండాలి ఇంట్లో వాళ్ళు. కానీ ఏదైనా ఆలోచన రావాలి. కానీ మనకి ఆలోచన రావు. మనం ఏదైనా జబ్బు చేసింది అనగానే పేషెంట్ని డైరెక్ట్ తీసుకెళ్ళిపోతుంటాం ఎక్కడికైనా సరే. కానీ ఇలాంటి నమ్మకాలు నమ్మినప్పుడు జనాలు ఎవరైనా సరే ఫస్ట్ మీరు వెళ్ళండి, వాళ్ళు కొంచెం రికవరీ అయిన తర్వాత ఆ ప్లేస్కి ఆ బాబు వెళ్ళొచ్చా లేదా అనేది కూడా కనుక్కోండి. ఎందుకంటే ఎమర్జెన్సీగా మందులు అందుబాటులో, ఎమర్జెన్సీగా డాక్టర్లు అందుబాటులో ఉండాల్సిన, ట్రీట్మెంట్ జరగాల్సిన కండిషన్లో బాబు ఉన్నప్పుడు అలాంటి చోటకి తీసుకెళ్లకుండా ఉంటే బాగుండేది పాపం. కానీ అతనికి ఆ టైం ఎలా లాక్కొచ్చిందో చూసారండి. వాళ్ళ ఫాదర్ ఆ రీల్స్ చూడటం, వాడిని ఆ బాబుని బతికించుకోవాలనుకోవడం, క్యాబ్ మాట్లాడి ఢిల్లీ నుంచి ఉత్తరప్రదేశ్ బయలుదేరారు. ఉత్తరప్రదేశ్లో ఆ గ్రామానికి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత అక్కడ చాలా పెద్ద క్యూను, పెద్దగా బావి దగ్గర అయితే వేల కొద్ది జనాలు ఉన్నారట పెద్ద క్యూలో. వీళ్ళు గంటల తరబడి వెయిట్ చేసినా సరే, అర్ధరాత్రి అయిపోయినా సరే వీళ్ళకి ఎలాంటి ఉపకారం జరగకపోగా పిల్లాడు ఉక్కిరి బిక్కిరి అయిపోయి పిల్లాడి పరిస్థితి కండిషన్ సీరియస్ అయ్యేసరికి మళ్ళీ అదే క్యాబ్లో బయలుదేరి గబగబా ఢిల్లీకి వచ్చేద్దాం, ఇంకా ఢిల్లీ నుంచి బయలుదేరి వచ్చేద్దాం అని చెప్పి బై రోడ్డు వస్తుంటే గుర్తు తెలియని వాహనం వాళ్ళ వెహికల్ని కొట్టింది.
తెలుసా అండి? విధి ఎంత విచిత్రంగా ఉంది చూడండి. వాళ్ళ ఇంట్లో అతను ఉన్న కొన్నాళ్ళ పాటు బతుకుతాడని మనం అనుకునేవాళ్ళం. కానీ ఏదో ఒక నింద దేవుడు తన మీద పెట్టుకోకుండా మన ద్వారా చేయిస్తూ ఉంటాడు ఆ పనులన్నీ. అది ఎక్కువ బాధాకరం శ్రీహరి గారికి. ఇప్పుడు నేను ఈ వీడియో చేయడానికి కూడా ఎన్నో మంది యాక్సిడెంట్లో చనిపోతారు, ఎంతోమంది జబ్బుతో చనిపోతారు, అది వేరే విషయం. కానీ ఒక రీల్ చూసి అక్కడ ఏదో కొడుకుని మనం బతికించుకోవాలి, పాపం వాడికి నువ్వు 100 ఏళ్ళు ఉండాలి అని చెప్పి ఆయన పడ్డ తాపత్రయం దేవుడు తీర్చచ్చు కదండి, తీర్చలేదు తెలుసా? రోడ్ల మీద చెత్తలు ఏరుకునే వాళ్ళకి వేల కొద్ది మంది 10 మంది 20 మంది పిల్లల్ని ఇస్తారు. శుభ్రంగా వాళ్ళకి తిండి పెట్టేవాళ్ళు లేకపోయినా రోడ్ల మీద చెత్త కుప్పల్లో తినేసేసి బతుకుతూ ఉంటారు. పాపం అలాంటి వాళ్ళకి ఎందుకు అంతమంది పిల్లల్ని ఇస్తాడు. బాగా డబ్బున్న వాళ్ళకేమో పిల్లల్ని ఇవ్వడు. ట్రీట్మెంట్ చేయించగల కెపాసిటీ ఉన్న వాళ్ళకి ఇలా ట్రీట్మెంట్ చేయించినా బతకలేని జబ్బులు ఇస్తూ ఉంటాడు. ఇలాంటప్పుడే నాకు కొంచెం బాధ కలుగుతూ ఉంటుంది. ఎందుకు ఇలా చేయాలైనా? తండ్రి ఎంతో ఆశలు పెట్టుకుని అక్కడికి తీసుకెళ్ళాడు కదా, తీసుకెళ్ళినప్పుడు ఆ నీళ్లు తాగిచ్చేటట్టు ఏర్పాటు చేయొచ్చు, లేకపోతే ఆ నీళ్లు అందే విధంగా చేయొచ్చు. కానీ బై రోడ్డు వస్తుంటే ఏదో గుర్తు తెలియని వాహనం కొట్టడం వల్ల స్పాట్లో హర్ష చనిపోయాడండి. అది ఇంకా నన్ను ఇవాళ డిస్టర్బ్ చేసింది. ఎంతో బతికించుకోవాలన్న కొడుకు జీవితాంతం తన మీద నిందపడే విధంగా తండ్రి మీద స్పాట్లో హర్ష చనిపోయాడు. ఆ శ్రీహరి గారికి, వాళ్ళ తమ్ముడికి, వాళ్ళ చిన్న కూతురికి గాయాలు, పాపకి గాయాలయ్యి హాస్పిటల్లో ఉన్నారు. చాలా బాధాకరమైన విషయం అండి ఇట్లాంటివన్నీ. ప్లీజ్ అండి, ఎవరికైనా చెప్పేది ఏంటంటే ఇలాంటివి ఏమున్నా ఫస్ట్ పేషెంట్ని తీసుకెళ్లకుండా మీరు ఒక్కరన్నా, లేకపోతే మీకు స్నేహితులు ఎవరన్నా ఉన్నా, లేకపోతే అక్కడ ఎవరన్నా తెలిసిన వాళ్ళు ఉన్నా వాళ్ళ ద్వారా ఎంక్వైరీ చేసుకోండి. వాళ్ళ ద్వారా ఇలాంటివి ఏమైనా నమ్మకం అనేది ఎవరు తీసేయలేము. మీకెందుకు ఆ మూఢనమ్మకాల్లోకి వెళ్తున్నారని ఎవరు చెప్పలేరు. వాళ్ళ ప్లేస్లో ఉన్న వాళ్ళకి అర్థమవుతుంది ఆ పెయిన్ ఎలా ఉంటుందనేది. అందుకని ఇవాళ నేను వచ్చేసి మీరు మూఢనమ్మకాలు ఏంటి, అబ్బాయి బావిలో నీళ్లు తాగితే బతికేది ఏంటి, ఎవడు చెప్పాడు మీకు, పిల్లాన్ని తీసుకెళ్ళి చంపేశారు, ఈ మాటలు ఎవరు మాట్లాడద్దు దయచేసి. కామెంట్లు కూడా హర్ష ఆత్మకు శాంతి కలిగేటట్టు శ్రీహరి గారి ఫ్యామిలీకి మంచి అండగా ఉండే విధంగా కామెంట్లు పెడితే వాళ్ళ కుటుంబం బాగుంటుందని నా ఉద్దేశం. వాళ్ళ ఆత్మ బాబుది శాంతించాలని కోరుకుంటున్నాను. ఆ కుటుంబానికి మనోధైర్యం కల్పించాలి మన వీడియో ద్వారా, మీ కామెంట్ల ద్వారా అని కోరుకుంటున్నాను. ఎందుకంటే తండ్రి బతికించుకోవాలని తీసుకెళ్ళి ఆ క్యాబులో నుంచి మృత్యు అతన్ని అట్లా వెంటాడుతుందని ఎవరైనా అనుకుంటారా? పోనీ 5 నిమిషాల ముందు బయలుదేరినా ఆ వెహికల్ వచ్చేది కాదు, రేపొద్దున బయలుదేరినా ఆ వెహికల్ వచ్చేది కాదు. విధి ఎంత దారుణంగా ఆడుకుంటుందోనండి మనుషులతో. అది చాలా డేంజరస్ అనే విషయం అసలు పాపం. ఇంకా వాళ్ళ జీవితంలో ఎప్పటికీ మర్చిపోలేని సంఘటన అది.
కనీసం ఆయనే వెళ్ళి శ్రీహరి గారు ఒక బాటిల్లో వాటర్ తీసుకొస్తే పోయేది. అలా అనిపిస్తూ ఉంటుంది. ఏదో మన పిచ్చి కదా, మనకి కొంచెం పిల్లల విషయంలో వీక్గా ఉంటాం కదా, అలా అనిపిస్తూ ఉంటుంది మనకి. కానీ బాబు బతికితే ఇంకా బాగుండేది అనిపించింది నాకు. దేవుడు అలా రాశాడు. అందుకని హర్షకి ఆత్మశాంతి కలగాలి. ఇలాంటి సంఘటనలు ఎక్కడన్నా ఎవరి విషయాల్లోనా జరిగినా ఆ పేషెంట్ని మాత్రం ఇలాంటి ప్లేసుల్లోకి తీసుకెళ్లకుండా మీరు వెళ్ళే విధంగా ఉండండి. ఏ డాక్టర్ అన్నా చాలా మంచివాడు, అక్కడ దూర ప్రదేశాలు తీసుకెళ్ళండి అన్నా ఫస్ట్ ఎవరో ఒకళ్ళు వెళ్ళి అక్కడ అన్ని ఎంక్వైరీలు చేసుకుని అక్కడ అంతా బాగుంది అన్న తర్వాత పేషెంట్ని తీసుకెళ్ళటం చేయండి. అంతేగాని అప్పటిదాకా చూస్తున్న డాక్టర్ల అబ్జర్వేషన్లోనే పేషెంట్ని ఉంచండి. అర్థమైందా నేను చెప్పింది? డాక్టర్ల అబ్జర్వేషన్లో ఉన్న పేషెంట్ని కదపద్దు. ఫస్ట్ మీకు ఎక్కడికన్నా తీసుకెళ్లాలన్న ఉద్దేశం ఉంటే అక్కడ బాగుందా బాగాలేదా, మనం తీసుకెళ్తే కండిషన్ ఏంటి, ఇవన్నీ చూసుకున్న తర్వాతే పేషెంట్ని కదిలించండి తప్ప ఎలా పడితే అలా పేషెంట్లని దూర ప్రదేశాలకు తీసుకెళ్ళొద్దు దయచేసి. హర్ష ఆత్మకు శాంతి కలగాలి, ఆ కుటుంబానికి మనోధైర్యం ఇవ్వాలి. దేవుడు మంచి ఆరోగ్యము, మంచి మనశ్శాంతి కలిగించాలని కోరుకుంటున్నాను నేను. ఓకేనా అండి?